లార్డ్. ఆదికాండము 32వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. అతడు నేను ముందుగా పోవుచున్న కానుక వలన అతన్ని సమాధానపరిచిన తరువాత నేను అతని ముఖమును చూచెదను. అప్పుడు అతడు ఒకవేళ నన్ను కటాక్షించుననుకొని మీరు ఏశావును చూచినప్పుడు ఆ చొప్పున అతనితో చెప్పవలనని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు అన్నయ్య అయిన ఏశావును కలుసుకోబోతా ఉన్నాడు. మరి అన్న కోపంగా ఉన్నాడేమో, మరి ఇంకా పగతో రగిలిపోతున్నాడేమో అన్న ఆలోచనలో యాకోబు ఉన్నాడు. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితము అన్నను మోసం చేసినాడు. నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తావా, నేను నీకు ఈ యొక్క చిక్కుడుకాయ కూర పెడతాను, లేదంటే పెట్టనంటే ఆకలితో ఉన్న అన్న మరి ఆ కూరను తిని ఆ భోజనాన్ని చేసి తన జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్నాడు. మరి తండ్రిని కూడా మోసం చేసినాడు. ఆశీర్వాదం కోసం నేనే ఏశావునని చెప్పి మరి ఆ యొక్క గొర్రె చర్మాన్ని వేసుకొని వచ్చి మరి తడివి చూసినప్పుడు ఈ వెంట్రుకలతో ఉన్న వ్యక్తి ఏశావే అనుకొని తండ్రి కూడా మోసపోయి దీవించినాడు. ఇట్లా తండ్రిని మోసం చేసినాడు, అన్నను మోసం చేసినాడు. తద్వారా అక్కడి నుంచి పారిపోయి లాబాను దగ్గర శ్రమల పాలై 20 years తర్వాత మళ్ళీ తిరిగి వస్తా ఉన్నాడు. అయితే తన తండ్రి ఇంటికి వెళ్తా ఉన్నాడు. దేవుని మాట చొప్పునే వెళ్తా ఉన్నాడు. మార్గ మధ్యలో ఉన్నాడు. తన అన్నతో సమాధాన పడదాము, ఏదో దేశం గుండా వెళ్తున్నాం కదా అని అనుకున్నాడు. అయితే అన్న కోపంగా ఉండొచ్చు అన్న ఆలోచనతోటి అన్నకు ఒక కానుక పంపిస్తా ఉన్నాడు తన దాసులతో. అయ్యా మీరు వెళ్ళండి, మా అన్న 400 మందిని వేసుకొని వస్తున్నాడంట, మరి కోపంగా వస్తున్నాడేమో, మరి నాకెంతో ఆందోళన అవుతుంది, మా అన్నని మీరు కూల్ చేయండి అని దాసులకు చెప్పి గొర్రెలు, మేకలు, ఎడ్లు అవన్నీ ఇచ్చి పంపిస్తా ఉన్నాడు. ఒకవేళ ఇవన్నీ తీసుకొని అతడు నా మీద కటాక్షం చూపిస్తాడేమో అని యాకోబు ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యాకోబు మారినాడు, యాకోబు తగ్గించుకుంటున్నాడు, యాకోబు అన్నను గౌరవిస్తున్నాడు. యాకోబు తెలుసుకున్నాడు, నిజమైన ఆశీర్వాదము ఈ సంపాదనలో లేదు, ఎవరో ఇచ్చింది కాదు, దేవుడిచ్చిన ఆశీర్వాదమే నిజమైన ఆశీర్వాదం అని తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న మరి నీవు కూడా తెలుసుకోవాల్సిందంటే నిజమైన ఆశీర్వాదం క్రీస్తులో ఉంది. ఆయనతో నువ్వు సమాధానపడు, నీ పాపాలు ఒప్పుకో, ప్రభువా నన్ను క్షమించు, నా శత్రువుల బారి నుంచి నన్ను కాపాడమంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడతాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏ ఆందోళనలో ఉన్నారో, ఏ చింతలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ అప్పులో ఉన్నారో మరి శత్రువుల బారి నుంచి వారిని కాపాడండి. అప్పులన్నీ తీసేయండి, రోగాలన్నీ తీసేయండి. వారి పాపాలన్నీ ఒప్పుకొని సమాధానపడి క్రీస్తుతో ఐక్యపరచబడి నీ మార్గంలో నడిచే కృపనివ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.